తిరగమరిగిన కాలు తిట్టమరిగిన నోరు ఊరికే ఉండలేవు. అది తిరుగుతూనే ఉంటుంది, ఇది తిడుతూనే ఉంటుంది. ఆ తిరగడానికి ఈ తిట్టడానికి కూడా కారణం అక్కర్లేదు, ప్రయోజనము అక్కర్లేదు. అవి వాటి జీవలక్షణం. అవి రెండూ లేకపోతే అవి బతకనే లేవేమో. కారణం లేకుండా ప్రయోజనం లేకుండా అవి ప్రవర్తిస్తున్నప్పుడు ఇతరులు వాటిని పట్టించుకోవాల్సిన పనే లేదు. ముఖ్యంగా తిరగటం కంటే తిట్టడం నేరుగా వరులకు బాధ కలిగించేది. అట్లా బాధ కలిగించిన తులువల తిట్లను పట్టించుకోనక్కర్లేదు అంటున్నాడు సుందరపాండ్య చక్రవర్తి. చమత్కారమైన దృష్టాంతంతో ఈ నీతిని ప్రతిపాదిస్తున్నాడు ఆయన. శివాయది దంశతి మనుజాన్ నతే జనాస్తం ప్రతిదశంతి యద్యాక్రోశతి నీచః నస జనస్తం వదతి కించిత్. కుక్క కరిస్తే మనిషి మళ్ళీ దాన్ని కరవడు. అట్లాగే తులువ తనను తిట్టినా సాధువు మారు పలకడు. కుక్కలాంటి వాడు తులువ. కుక్క కరుస్తుంది. ఏ ఎందుకు కరుస్తుంది? మనం దానికి ఏమైనా అపకారం చేశామా? ఇట్లాంటివి ఏం అక్కర్లేదు. మామూలుగా ఊరిలో తిరిగే కుక్కలు తమ దారిన తాము పోతాయి. తమను కొడితే గుర్రుమంటాయి. అంత తొందరగా మీదకు రావు. పిచ్చెక్కితే కుక్క కరుస్తుంది, దాన్ని ఏమీ అనకపోయినా సరే. అది కరిచింది కదా అని మనిషి దాన్ని పట్టుకు కరుస్తాడా? అట్లా కరవడం లోకంలో ఎక్కడా కనం వినం కదా. అట్లాగే ఓ తులువ నోటికి వచ్చినట్టు వాగుతాడు, లేనిపోని నిందలు మోపుతాడు, తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతాడు. మనం వాడి జోలికి పోనక్కర్లేదు, వాణ్ణి ఏమీ అనక్కర్లేదు, వాడి మనసు నొప్పించక్కర్లేదు, వాడికి ఏమీ అపకృతి తలపెట్టను కూడా పని లేదు. అయినా వాడు తిడతాడు. అది వాడి నైజం, నీచతా ఫలం. కుక్క పిచ్చి వల్ల కరుస్తుంది, నీచుడు కావట నా వీడు తిడతాడు. పిచ్చివి కాకపోయినా కొన్ని పెంపుడు కుక్కలుంటాయి, అవి జాతి కుక్కలు. పెరవారిని అవి కరుస్తాయి. అంటే కరవడం కుక్క స్వభావం, తిట్టడం నీచుల స్వభావం. కుక్క కరిచిందని దాన్ని మనిషి మళ్ళీ కరవడు, కాటుకు చికిత్స చేసుకుంటాడు. తులువ తిడతాడు. సజ్జనుడు వాణ్ణి మళ్ళీ తాను పది తిట్టడు, ఉపేక్షిస్తాడు, పట్టించుకోడు. అదే దానికి చికిత్స. పట్టించుకుంటే తులువ పంటి విషం మనసుకెక్కుతుంది, పట్టించుకోకపోతే అదేమీ చెయ్యదు. అదే మందు దానికి. అంచేత కుక్క వంటి వాడు తులువ. కుక్క కరిస్తే మళ్ళీ దాన్ని మనం కరుస్తామా? అలాగే తులువ తిట్టినా సాధువు మారు పలకడు. అట్లా మారు పలకని వాడే సాధువు అంటున్నాడు నీతికారుడు.